వైశాలి బుజ్జిని గుడికి తీసుకుని వెళ్ళి బుజ్జి చేతిలో తాళిబొట్టు పెట్టి నా మెడలో కట్టు బుజ్జి, నాకు నువ్వు భర్తగా కావాలి అని చెప్పి వైశాలి అంటుంది. ఆ మాట వినగానే బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు అమ్మాయి గారు మీరు, అసలు అలా మాట్లాడకూడదు, తప్పు అమ్మాయి గారు అని చెప్పి అంటాడు. లేదు బుజ్జి, నేను నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తున్నాను. ఆ విషయం నీకు నేను ఇన్నాళ్ళు చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నాను బుజ్జి. I love you Bujji, I love you so much Bujji. ఇదిగో ఈ తాళి తీసుకుని నా మెడలో కట్టు, లేదంటే మా నాన్న నన్ను వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసేస్తారు బుజ్జి, ప్లీజ్ బుజ్జి, నువ్వే నాకు కావాలి, నేను నిన్నే భర్తగా కోరుకున్నాను అని చెప్పి అక్కడ ఉన్న వైశాలి బుజ్జిని బ్రతిమలాడుతూ ఉంటుంది. దాంతో బుజ్జి ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మాయి గారు మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, అలా మాట్లాడకూడదు అమ్మాయి గారు, దయచేసి మనం ఇంటికి వెళ్ళిపోదాం పదండి అమ్మాయి గారు అని చెప్పి బుజ్జి వైశాలితో అంటాడు. దాంతో వైశాలి అయితే లేదు బుజ్జి, నేను అనుకున్నాను, ఇప్పుడే కాదు ఎప్పుడో అనుకున్నాను, భర్తగా నాకంటూ భర్త ఉంటే అది నువ్వే అని, నువ్వే నాకు భర్తగా కావాలని కోరుకున్నాను, నువ్వు నాతో అలా మాట్లాడకు బుజ్జి, నేను నువ్వు కాదంటే చచ్చిపోతాను అని చెప్పి వైశాలి అంటుంది. ఆ మాట విని బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక వైశాలి అయితే బుజ్జిని గట్టిగా పట్టుకొని ప్లీజ్ బుజ్జి నన్ను పెళ్లి చేసుకో బుజ్జి, కాదనకు, నువ్వు మా నాన్నని ఎదిరించి మరీ నన్ను పెళ్లి చేసుకోవాలి, నువ్వు కాదంటే నేను చచ్చిపోతాను బుజ్జి, నీతోనే లైఫ్ లాంగ్ గడపాలని అనుకున్నాను, నన్ను కాదనకు బుజ్జి, ప్లీజ్ బుజ్జి అంటూ బుజ్జిని గట్టిగా కౌగిలించుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న బుజ్జి అయితే కంగారు పడుతూ ఉంటాడు. అమ్మాయి గారు నన్ను వదలండి, అమ్మాయి గారు ప్లీజ్ నన్ను వదలండి అమ్మాయి గారు అంటూ బుజ్జి అయితే వైశాలిని బ్రతిమలాడుతూ ఉంటాడు. నువ్వు అలా పిలవద్దు బుజ్జి, నేను నీ భార్యని, నువ్వు నా భర్తవి, నా మెడలో తాళి కట్టే బుజ్జి, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం బుజ్జి అని చెప్పి అంటుంది. ఆ మాట విని బుజ్జి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఈ విషయం కానీ గోవర్ధన్ తెలిస్తే ఏం జరుగుతుందో అని చెప్పి తనైతే కంగారు పడుతూ ఉంటాడు. ఇక వైశాలి మాత్రం బుజ్జిని పెళ్లి చేసుకోవాలని బ్రతిమలాడుతూ ఉంటుంది. If you like this video please subscribe our channel.